హాయ్ అండి, ఈరోజు అయితే మన ఇంట్లో గులాబ్ జామున్ చేస్తున్నాం అండి. ఇదిగోండి, మన లడ్డూలు అయితే రెడీ అయ్యాయి. ఇప్పుడైతే ఆయిల్లో ఫ్రై చేయడానికి తీసుకెళ్తాం.
ఇదిగోండి, మన బంగారు రంగులోకి వచ్చిన గులాబ్ జాములు చూసేయండి. సమ్మర్ ఏమో కానీ స్కూల్ టైం వచ్చి స్కూల్లోనే ఫుల్ పనులు ఉంటాయి కదా, స్నాక్ అది ఇది అంటే నిజంగా వీళ్ళు ఇంట్లో ఉన్నారు కదా, ఇంకా ఎక్కువ ఐటమ్స్ అయితే ఏమంటున్నారు. మీ ఇంట్లో కూడా ఇంతేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మన వేడి వేడి చక్కగా చక్కెరతోనైతే చేసేసాను. ఇప్పుడు మనం ఇందులో గులాబ్ జాములు వేసేద్దాం. ఇలా చేసిన ఒక 6. ఇదిగోండి మన బంగారు రంగులోకి వచ్చిన గులాబ్ జాములు. మన ఎమ్మి ఎమ్మి గులాబ్ జామ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. సూపర్ అయిపోయి పానకం అయితే చాలా మంచిగా వచ్చింది. ఇదిగోండి, మా బంగారు తల్లి అయితే చాలా కష్టపడ్డది కాబట్టి ఇలా ఇచ్చేసాను.
Thank you mummy.
ఎట్లుంది?
Full happy mummy. మీరు కూడా రండి గులాబ్ జామున్ తినడానికి. ప్లీజ్ అండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ అయితే లైక్ చేయండి. Bye bye, take care.
తినడమే.